సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పిఐకి సంబంధించి, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ సంబంధించి రెండింటికి ఉపయోగపడే ఫిలసాఫికల్ డైమెన్షన్స్ లోపల ఒక తత్వవేత్త అంటే రూసో, ఒక రకంగా చెప్పాలంటే వారు డెవలప్ చేసిన ఏదైతే ప్రాకృతిక వాదం ఉందో ఒక రకంగా రెవల్యూషనైజ్ తీసుకొచ్చింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే విప్లవానికి నాంది. అంటే ముఖ్యంగా ఫిలసాఫికల్ డైమెన్షన్ ఆఫ్ ఎడ్యుకేషన్లో తీసుకున్నప్పుడు ఒక విప్లవాత్మక డైమెన్షన్కు దారితీసింది. ఏదైనా మనం ఫిలాసఫర్స్ గురించి సీక్వెన్షియల్గా మనం తెలుసుకుంటున్నాం. ఇండియన్ ఫిలాసఫర్స్ కంప్లీట్ చేసాం. అదేవిధంగా వెస్ట్రన్ ఫిలాసఫర్స్ లోపల మామూలుగా జాన్ డ్యూయీ గురించి కంప్లీట్ చేసుకున్నాం. ప్రాగ్మాటిజం మొదట్లోనే కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ ఇది 34th or 35th video ఇది, అంటే మనకు మొత్తం పేఈ క్లాసెస్లో. సో మనం ఇండియన్ ఫిలాసఫర్స్ కూడా, భారతీయ తత్వవేత్తలు కూడా స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ, అదేవిధంగా జిడ్డు కృష్ణమూర్తి మొదలగు వారి గురించి కూడా మనం తీసుకున్న విషయం మీకు తెలిసిందే. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎవరైనా కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, సో మన ఛానల్ ఫ్రీ ఛానల్ అన్న విషయం మీకు తెలిసిందే. ఓకే, ఏదైనా రూసో వీరు 1712 to 1778, 1712 నుండి 1778. సో జనరల్గా వీరి యొక్క తత్వం ఏంటిది అంటే, జనరల్గా ఎట్లా డివైడ్ చేసుకున్నామంటే ఫిలాసఫీ ఏంది, వారు రాసిన బుక్స్ ఏంది, వారి ఇంపార్టెంట్ కొటేషన్స్ ఎక్కడికి వెళ్ళినా రావచ్చు, కొటేషన్స్లోకి వెళ్ళి కూడా అడగవచ్చు, మీకు తెలిసిందే. వారు చెప్పిన ఇంపార్టెంట్ అంశాలను నెగిటివ్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడారు. అదేవిధంగా నేచురలిజం ఎడ్యుకేషన్ ఏంటిది, ఎట్లా చెప్తుంది విద్య గురించి, అదేవిధంగా నేచురలిజం కరికులం, ప్రకృతివాదం పాఠ్య ప్రణాళిక గురించి, ప్రకృతివాదం బోధనా పద్ధతులు, ప్రకృతివాదం క్రమశిక్షణ, నేచురలిజం డిసిప్లిన్ గురించి ఏం చెప్తుంది, అదేవిధంగా రోల్ ఆఫ్ టీచర్ గురించి ఏం చెప్తుంది. వెరీ సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది. సో ఏదైనా మొట్టమొదట వీరి తత్వం ఫిలాసఫీ ఏంటంటే దీన్ని ప్రాకృతికవాదం అంటారు. ఇంతకుముందు ప్రాకృతికవాదం అనేవాళ్ళు, కానీ ఇప్పుడు బుక్స్లో ఇప్పుడు ఏమని ఇస్తున్నారంటే తెలుగు మీడియం పుస్తకాలు కనుక చూసినట్టయితే ప్రకృతివాదం అని ఇస్తున్నారు. సో దయచేసి నేను ఫాలో అయిన బుక్స్ కూడా మీకు అంటే ఇందులో నేను ఇందులోకి వెళ్ళి పికప్ చేసుకున్నాను ప్రకృతివాదం. సరే, ఏదైనా వీరు చెప్పిన అంశాలు ఒకటి ప్రకృతివాదం, నేచురలిజం అంటే మామూలు ఇజమ్స్ గురించి తెలిస్తే మీకు తెలిసిందే. ఒకటి ఐడియలిజం అంటారు, రెండవది నేచురలిజం, మూడవది ప్రాగ్మటిజం. సో ఐడియలిజాన్ని భావవాదం అంటారు. భావవాదానికి జనరల్గా మనకి ఏమంటారంటే అరిస్టాటిల్, అదేవిధంగా ప్లాటో, సోక్రటీస్, జనరల్గా వాళ్ళ యొక్క ఫిలాసఫీ తత్వాన్ని మనం ఏమంటారంటే ఐడియలిజం అంటారు అన్నట్టు.
సో ఐడియలిజానికి అంటే అక్కడ ఏంటంటే అందులో child centred education, teacher centred education ఉంటుంది మనకు. మళ్ళీ చూద్దాం. ఐడియలిజం అంటే ఐడియల్గా ఉండాలి, మనిషి అనే వ్యక్తి ఎట్లా ఉండాలంటే అట్లే ఉండాలి, ఎట్లా గ్రో కావాలంటే ఇట్లనే ఉండాలి. సో హయ్యెస్ట్ డిసిప్లిన్కి వాళ్ళు చాలా ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. అంటే కఠోరమైన పనిష్మెంట్స్ కూడా పిల్లలకు ఉండేవి. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ. అదేవిధంగా వాళ్ళు దేవుని నమ్ముతారు, అంటే ఆత్మ, పరమాత్మ, భగవంత ఐడియలిజం లోపల. అంటే దేనికి దానికి తేడా ఒకసారి దేనికి దానికి దీన్ని అర్థం చేసుకోవాలంటే అది కొంచెం ఐడియా ఉంటే ఇది ఇంకొంత బెటర్గా హెల్ప్ అయ్యేది. ఆ రోజుల్లో కూడా దేవుణ్ణి నమ్మేవాళ్ళు, అక్కడ ఆ కాలంలో ఇప్పుడు భగవంతుని నమ్మేవాళ్ళు. సో ఇక్కడ నేచురలిజం అనేది ఒక రకంగా చెప్పాలంటే వీరు చెప్పిన ప్రాకృతికవాదం ఏదైతే ఉంటుందో రెవల్యూషన్ తీసుకొచ్చింది. ఒక రకంగా మామూలుగా చెప్పాలంటే ఒక విప్లవానికి నాంది పలికింది అది వెస్ట్రన్ లోపల. ఏదైనా వీరు రూసో సూచించిన తత్వం ఏంటంటే ప్రకృతివాదం లేదా ప్రాకృతికవాదం. దయచేసి స్పెల్లింగ్ తెలుగు లేదని ఇచ్చినా కొంచెం మనం చేసుకోవాలి. ప్రాకృతికవాదం లేదా దీన్ని నేచురలిజం అంటారు. వీరు రాసిన పుస్తకాలు ఏంటంటే ఎమైల్ లేదా దీన్ని ఎమిలీ అని కూడా అంటారు. ఈ స్పెల్లింగ్ ఒక్కొక్కసారి తెలుగులో దీన్ని ఎమైల్ అంటారు, ఎమిలీ. ఇది ఏంటంటే విద్యార్థి పేరు. అంటే వీరు ఊహ, ఒక విద్యార్థి ఎట్లా ఉండాలి, వారి యొక్క విద్య ఎడ్యుకేషన్ ఏ రకంగా ఉండాలి, ఇన్ఫాన్సీలో ఎట్లా ఉండాలి, చైల్డ్హుడ్లో స్టేజ్ లోపల ఎట్లా ఉండాలి, అదేవిధంగా అడోల్సెన్స్ లోపల ఎట్లా ఉండాలి, తర్వాత యంగ్ ఏజ్లో ఏ రకంగా ఉండాలనేది వీరు 4 దశలు, 4 స్టేజెస్గా ఈ యొక్క ఎడ్యుకేషన్ గురించి మాట్లాడారు. 4 స్టేజెస్, 4 స్టేజెస్ ఎట్లా అంటే 4 దశలుగా చెప్పారు వారు. ఒకటేమో ఇన్ఫాన్సీ, శైశవం అంటాం ఇన్ఫాన్సీ. అదేవిధంగా రెండవది చైల్డ్హుడ్, తర్వాత మూడవది అడోలిసెన్స్. మనకు ఆల్రెడీ స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్లో చూస్తాం అడోలిసెన్స్. తర్వాత ఫోర్త్ది యంగ్ ఏజ్. జనరల్గా ఇది కనుక తీసుకుంటే మరి జస్ట్ ఐడియా ఉంటే దబ్బని ఎక్కడన్నా అడుగుతారేమో అని మళ్ళీ మనం తీసుకుంటున్నాం. ఇది 0 to 5 years, ఇది చైల్డ్హుడ్ ఏమో 5 to 12 years, adolescence ఏమో 12 to 15, ఇది 15 to 20, ఆరు కొన్ని ఇట్లా 24 అని కూడా ఇస్తున్నాడు. సో ఈ రకంగా 4 స్టేజెస్లో విద్య ఏ రకంగా ఉండాలి, ఎట్లా ఉండాలనేది వివరించారు. ఇందులో ఒక విద్యార్థి గురించి, ఎవరి గురించి అంటే ఎమైల్ లేదా ఎమిలీ గురించే విద్యార్థిని ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా బోధన చేయాలి, ఇన్ఫాన్సీలో ఉన్నప్పుడు ఏ రకమైన బోధనా పద్ధతులు ఉండాలి, వారికి ఏం చెప్పాలి. ఇక్కడ చూస్తున్నాం ఈ కరికులం ఇవన్నీ కూడా అందులో భాగంగానే మామూలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి, ఉదాహరణగా వారు నెగటివ్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడారు, వ్యతిరేక విద్య గురించి మాట్లాడారు. అంటే ఇది తప్పు అది ఒప్పు అని చెప్పకూడదని అంటారు. నెగటివ్ ఎడ్యుకేషన్ అంటే బిడ్డ వెళ్తుంది, నిప్పును ముట్టుకుంటే కాలుతుంది, కాలితే ఆటోమేటిక్గా ఇంకొకసారి నిప్పును ముట్టదు. అంటే మంచి ఈ ఏజ్ లోపల చైల్డ్హుడ్లో మంచి చెడు అనేది మామూలుగా మనకు అప్పుడు చెప్తే బిడ్డకు అవగాహన చేసుకునే సామర్థ్యం ఉండదు, ఎబిలిటీ ఉండదు. Natural consequence of actions, consequence of her actions తోటి ఆ బిడ్డ చేసే పనులకు ఆ యొక్క కన్సిక్వెన్సెస్ ద్వారానే నేర్చుకుంటుంది అనేది వారి ఆలోచన. నెగటివ్ ఎడ్యుకేషన్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. వ్యతిరేక విద్య అని చెప్పింది ఎవరు అంటే రూసోనే నెగటివ్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడేది. ఎక్కడన్నా బిట్ ఫ్రేమ్ కావచ్చు, ఎట్లన్నా బిట్ ఫ్రేమ్ కావచ్చు. సో ఇక్కడ ఎవరు అంటే ఇక్కడ ఎమైల్ అనే దాని గురించి ఏంటంటే ఇక్కడ మాట్లాడారంటే వారు ఈ యొక్క స్టేజెస్ ఆఫ్ విద్యను 4 స్టేజెస్లు ఇవ్వాలని చెప్తూ, ఒకటి ఇన్ఫాన్సీ, అదేవిధంగా చైల్డ్హుడ్, అదేవిధంగా అడోలసెన్స్, తర్వాత యంగ్ స్టేజ్. సో ఇన్ఫాన్సీని 0 to 5 years అన్నారు, చైల్డ్హుడ్ 5 to 12 ఇచ్చారు, అడోలసెన్స్ 12 to 15, అదేవిధంగా యంగ్ స్టేజ్లో కూడా 15 నుండి 20 సంవత్సరాలను ఇచ్చారు, కొన్నిట్లు 24. ఎక్కడన్నా బిట్ ఒకవేళ ఫ్రేమ్ అయితే లోతుగా అడిగితే ఎట్లనే చేయొచ్చు మనం. ఏదైనా ఇక్కడ వీరు రాసిన పుస్తకాలు ఏంటంటే ఒకటి ఎంఐఎల్, ఇది చాలా ఇంపార్టెంట్ ఫేమస్ బుక్ ఇది. ఎందుకంటే ఆల్మోస్ట్ విద్యా విధానం అంతా కూడా ఈ బుక్లో పట్టినే ఉంది ఎంఐఎల్. నెక్స్ట్ ఏంటంటే the progress of art and science. తర్వాత రాసిన ఇంకొక పుస్తకం the origin of equality among men. ఇంకొకటి ఏంటంటే సోషల్ కాంట్రాక్ట్. అదేవిధంగా న్యూ హీలియోస్. ఇదొక ఈ పుస్తకాలు రాయడం. మరొకసారి కూడా చూద్దాం. వారు రాసిన పుస్తకాలు ఏమేంటి అంటే ఒకటి ఎంఐఎల్, ఇందులోనే విద్యా విధానం పైన చాలా క్లియర్ కట్గా వారి ఆలోచన విధానం అంతా ఎట్లా ఉండాలి విద్య అనేది. సో దయచేసి మిత్రులందరికీ విజ్ఞప్తి, పుస్తకాల్లో ఇచ్చారు educational thought and practice by Taneja. So this is wonderful book అండి. రేపు ఎవరైనా మీరు ఎక్కడైనా కూడా ఇది చాలా అద్భుతమైన పుస్తకం. సో దీనిలోకి వెళ్ళి కూడా మామూలుగా రెఫరెన్స్గా ఈ పుస్తకంలో కూడా వెళ్ళడం అనేది జరిగింది. అదేవిధంగా మామూలుగా మీకు జనరల్గా చెప్తుంటాను, ఇంకొకటి కూడా రెఫరెన్స్ వెళ్ళడం ఏం వెళ్ళానంటే ఇగ్నో బిఎడ్ స్టడీ మెటీరియల్. చాలామంది అంటారు సార్ నోట్స్ దొరుకుతలేదు ఎట్లా, ఇగ్నో బిఎడ్ స్టడీ మెటీరియల్ జ్ఞాన్ కోష్కి వెళ్ళండి. సో వండర్ఫుల్ సింపుల్గా ఇచ్చాడు, చాలా డెడ్లీ సింపుల్ ఉంది, అన్నిటి మీద కూడా చాలా చాలా పిఐకి ఎక్సలెంట్ మెటీరియల్, ఈవెన్ పెడగాజీ కానీ ఏదంటే దొరుకుతుంది మీకు, అది ఇగ్నో స్టడీ మెటీరియల్. ఇది కూడా రెఫరెన్స్లో తీసుకోవడం అనేది జరిగింది. ఏదైనా ఇక్కడ వారు రాసిన పుస్తకాలు మరొకసారి చూద్దాం. రూసో యొక్క ఫిలాసఫీ ఏంటంటే ప్రకృతివాదం లేదా ప్రాకృతికవాదం అంటారు, నేచురలిజం. వారు రాసిన పుస్తకం ఏంటంటే ఎమైల్, విద్యార్థి పేరు. అదర్ బుక్స్ ఏమేంటి అంటే the progress of art and science, అదేవిధంగా the origin of equality among men, social contract, new Helios.
ఇక వారు చెప్పిన కొటేషన్స్, ఒక్కొక్కసారి కొటేషన్లకు కూడా బిట్ అడుగుతాడు, మీకు తెలిసిందే. కొటేషన్స్ ఇచ్చి ఇది ఓలన్నారంటారు. చూడండి వారు ఏమేమి కొటేషన్స్ ఇచ్చారంటే, everything is good as it comes from hands of nature. ప్రకృతిలోకి వెళ్ళి వచ్చేదంతా మంచి అంటాడు. But everything degenerates in the hands of man or society అంటారు. అంటే మానవుడి చేతిలో పట్టినే డీజెనరేట్ అవుతుంది, లేదా సొసైటీలో పట్టినే డీజెనరేట్ అవుతుంది అంటాడు. అంటే ఇంకొక కోణంలో ఇలా చెప్తుంటాడు చూడండి, nature is only pure and clean, human society is thoroughly corrupt అంటాడు. మానవుడి యొక్క నేచర్, ఇక్కడ నేచర్ అంటే ఎవరిది అంటే హ్యూమన్ నేచర్ ప్యూర్ అండ్ క్లీన్గా ఉంటుంది. పుట్టేటప్పుడు శిశువు క్లీన్గా ఉంటాడు, ప్యూర్గా ఉంటాడు. కానీ అతను ఎవరంటే human society, society is thoroughly corrupt. అతన్ని కరప్ట్ చేసేది ఎవరంటే సమాజమే అతన్ని కరప్ట్ చేస్తుంది అంటున్నారు. అంటే కొటేషన్స్ వారు ఇచ్చింది అంటే అలా వారు చెప్పిన దానిలో లోతైన ఆలోచన ఉంటుంది. బట్ మనకు ఇక్కడ ఇచ్చింది ఏంటంటే చూడండి, everything is good as it comes from hands of nature, but everything degenerates in the hands of man. నేచర్లోకి వెళ్ళి వచ్చేదంతా చాలా బాగా ఉంటుంది. It comes from nature, everything is good as it comes from hands of nature, but everything degenerates in the hands of man. Nature is only pure and clean, nature is only pure and clean, but human society is the thoroughly corrupt అని అంటున్నారు. మంచితనం అనేది మానవునిలో అంతర్లీనంగా ఉన్న సహజ గుణం. గుడ్నెస్ అనేది మానవుని లోపల అంతర్గతంగా ఉన్న ఒక మంచి సహజ గుణం అంటున్నారు. అయితే మానవులు నేర్చుకునేదంతా చెడు అంటున్నారు. ఇక చూడండి, సహజ సిద్ధంగానే మానవుని లోపల ఒక మంచి సహజ గుణం ఉంటుంది, కానీ మానవులు నేర్చుకునేదంతా చెడు అని వారి యొక్క భావన. Cities are graves of civilization, man is governed by nature. నగరాలు నాగరికత శ్మశానాలు, మనిషి ప్రకృతి చేత నిర్వహించబడతాడు. స్టేట్మెంట్ ఇది ఎవరన్నారు? ఏదన్నా ఇవ్వచ్చు. Cities are graves of civilization అని ఎందులో వారు మాట్లాడారట అంటే సోషల్ కాంట్రాక్ట్లో చెప్పారట వారు. సోషల్ కాంట్రాక్ట్ అనే బుక్లో రాశారని చెప్పబడుతుంది. Cities are graves of civilization, man is governed by nature. నగరాలు నాగరికత శ్మశానాలు, మనిషి ప్రకృతి చేత నిర్వహించబడతాడు. ఈవెన్ ఇందులో కోట్స్ ఇవి మనం ఎక్కడన్నా అడగవచ్చు జనరల్గా ఫిలాసఫర్స్ యొక్క కోట్స్. ఇక నెక్స్ట్ చూస్తే ఇంతకుముందు చెప్పుకున్న వారు చెప్పిన ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే నెగటివ్ ఎడ్యుకేషన్, వ్యతిరేక విద్య. Child should learn from his natural experiences. అంటే శిశువు అనేది సహజ వాతావరణంలో ఒకటి నేర్చుకోవాలి, సహజంగా నేర్చుకోవాలంటున్నాడు. నేచురల్ ఎక్స్పీరియన్సెస్, సహజ అనుభవాల ద్వారా నేర్చుకోవాలి. Or consequence of his action.
అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ ఇస్తున్నారు తన యొక్క స్టూడెంట్ పేరు చెప్తూ, if Emily or Emile breaks a window pane, దాని ద్వారా ఆ కన్సిక్వెన్సెస్, అంటే కిటికీ అద్దం పలగొట్టింది ఇంట్లోపట, పలగొడితే మరి ఎట్లా నేర్చుకోవాలి? ఆ ఇంటి అద్దం పలగొట్టడం వల్ల ఆ కాలం చలికాలం చాలా తీవ్రమైన చలి ఉంటుంది, అంటే ఆ చల్లటి గాలి వస్తుంది కదా, సో ఆ అనుభవం ద్వారా ఆ యొక్క గ్లాస్ విండోను పగులగొట్టద్దు అని తెలుసుకోవాలని వారి యొక్క ఆలోచన. సో ఇది వారి యొక్క ఏంటంటే నెగిటివ్ ఎడ్యుకేషన్లో చాలా ప్రధానమైంది అంటే కన్సిక్వెన్స్ ఆఫ్ his actions. మంచైనా చెడైనా ఒక చేసే పని వల్ల వచ్చే కన్సిక్వెన్సెస్నే నేర్చుకోవాలి. ఇది మంచి ఇది చెడు అని చెప్పదని పర్టికులర్లీ ఎక్కడ వీరు చెప్పారంటే ఈ చైల్డ్హుడ్ లోపల 5 నుండి 12 సంవత్సరాల వయసు లోపల ఈ ఎర్లీ స్టేజెస్లో పిల్లలకు అవగాహన, ఇది మంచి ఏందో చెడేందో అవగాహన చేసుకోవడం కష్టమవుతుంది. కానీ పిల్లలకి ఏంటంటే ఆ అనుభవం ద్వారానే, నెగిటివ్ ఎడ్యుకేషన్ ద్వారానే వాళ్ళు తెలుసుకుంటారన్న పరిభావన. ఓకే, నెక్స్ట్ చూద్దాం, వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రకృతివాదం విద్య లేదా ప్రాకృతికవాదం విద్య, నేచురలిజం ఎడ్యుకేషన్ అంటే ఎట్లా విద్య ఎట్లా ఉండాలని చెప్తున్నారు. చూడండి, శిశుకేంద్ర విద్య, చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్. సో అంతకుముందు మనకు ఏంటంటే ఐడియలిజంలో ఇప్పుడు ఎట్లుండే అంటే టీచర్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ అని ఉండే, అంటే టీచరే ప్రధానం. ఇప్పుడు లెక్చర్ మెథడ్ ఉంటుంది, క్లాస్ రూమ్లో చూస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను, ఇది ఏంది లెక్చర్ మెథడ్, ఇది అంటే దీన్ని ట్రెడిషనల్ మెథడ్ అని కూడా అంటాం. కానీ ప్రాకృతిక వాదం యొక్క మెయిన్ ఏంటంటే శిశుకేంద్ర విద్య, child centred education, very very important. ఇంకొకటి కూడా అంటారు, దీన్ని ఏమంటారంటే ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్ అంటారు. గతంలో మనకు ఎట్లా ఉండే అంటే టీచర్ అనే వ్యక్తి మొత్తం ఏంటంటే జ్ఞానాన్నంతా బుర్రలో నింపి నాకు వచ్చిందంతా మీకు చెప్పాలి. టీచరే చాలా జ్ఞానవంతుడు, టీచరే అన్నీ తెలిసిన వ్యక్తి, టీచరు ఏది చెప్తే అది ఆ యొక్క వాళ్ళ బుర్రలో చేర్చాలనేది అది ఉంటుంది. అది దాన్ని ట్రెడిషనల్ ఎడ్యుకేషన్. దానికి వ్యతిరేకమైంది ఏంది అంటే మామూలుగా పురోభివృద్ధి విద్య, దీన్ని ఏమంటారు ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్ అంటారు. ఇందులో వచ్చింది ఏంటంటే చైల్డ్ ఎడ్యుకేషన్, అంటే పిల్లవాడే ప్రధానం. విద్య ఎడ్యుకేషన్లో పిల్లవాడి యొక్క స్థానమే కీలకమైంది. చైల్డ్ సెంటర్డ్గానే విద్య కొనసాగాలి, పిల్లవాడు అనుభవాల ద్వారానే పిల్లవాడు జ్ఞానాన్ని పొందాలి. ఇప్పుడు కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ చూస్తుంటున్నాం, అంటే కొన్నిటికి చాలా చాలా దగ్గర సంబంధం, కోరిలేట్ అవుతాయి మనకు. పిల్లలే జ్ఞాన నిర్మాణం చేసుకుంటారంటారు. NCF 2005 చెప్తుంది మన కన్స్ట్రక్టివిజం. ఇప్పుడు పాఠ్యపుస్తకాల నిర్మాణం అంతా దాని మీదనే. అంటే ఫిలాసఫీ లోతుగా పోతే ఎక్కడో ఉంటుంది మనకు, అందులో నేచురలిజం కనబడుతుంది. అదేవిధంగా జాన్ డ్యూయి ప్రాగ్మాటిజం అంటారు, ప్రాక్టికల్ అంటే అనుభవం ద్వారా నేర్చుకునేదే నిజమైన విద్య అంటారు, ప్రాక్టికల్గా ఉపయోగపడేదే నేర్చుకోవాలంటాడు జాన్ డ్యూయి. అది ఆల్రెడీ వారి గురించి నేర్చుకున్నాం. సో దయచేసి దాన్ని వీడియో చూడండి తప్పనిసరిగా. వెస్ట్రన్ ఫిలాసఫర్స్ గురించి కానీ లేదా మనకు ఈ యొక్క భారతీయ ఫిలాసఫర్స్ గురించి, ఈస్టర్న్ ఫిలాసఫర్స్ నుంచి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు ప్రశ్నలు మాత్రం ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. ఓకే, ఏదైనా ఇక్కడ వీరు చెప్పింది ఏంటంటే శిశు కేంద్ర విద్య, child centred education. Progressive education ఏంది అంటే ఇక్కడ శిశు కేంద్రంగానే జరుగుతుంది, అంటే ఒక తోటమాలిలాగా. అంటే ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్ ఏంటంటే పిల్లవాడిని ఎట్లా చూస్తారంటే ఒక మొక్కగా, ఒక ప్లాంట్ లాగా చూస్తారు. ఒక సీడ్ అంటే ఒక పుష్పం నుంచి ఒక మొక్క. మరి ఏం చేస్తాడు టీచర్ రోల్ ఏంది అంటే అవసరమైన వాటర్ను కానీ లేదా ఎరువులను కానీ సమకూర్చడమే. ఈయన వాటరింగ్ కానీ లేదా సన్ సూర్యరశ్మి కానీ దీనికి మొక్కకి ఏం కావాలో పెరుగుదలకు అందేటట్టు చేసేదే ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్. దీనికి దానికి తేడా. అక్కడేమో మొత్తం అంటే సహజ సిద్ధంగానే పెరుగుతుంది, దీనికి అవసరమైంది ప్రొవైడ్ చేస్తాం. అందుకంటే రోల్ ఆఫ్ టీచర్ ఇక్కడ చూస్తాం, అబ్జర్వర్గా ఉంటాడు, సహాయకారిగా ఉంటాడు, ఫ్రెండ్లీగా ఉంటాడు, సహాయకారిగా, ఫెసిలిటేటర్గా ఉంటాడు. రోల్ ఆఫ్ ఇప్పుడు మనం ఎన్సిఎఫ్లో కూడా అంటారు ఎట్లా ఉండాలి చైల్డ్, ఫెసిలిటేటర్, సౌకర్యకర్తగా. బిడ్డ తనకు తానే అనుభవాల ద్వారా పొందాలి, కానీ మనం ఫెసిలిటీ ఇవ్వాలి, సౌకర్యకర్తగా చేయాలి. ఇది ఇందులో ఇప్పుడు ఏదైనా ఫస్ట్ది శిశుకేంద్ర విద్య, చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్. బిట్ ఎక్కడన్నా ఫ్రేమ్ కావచ్చు, ఎట్లన్నా ఫ్రేమ్ కావచ్చు. మనకు ఈత వస్తే సముద్రంలో ఈత కొట్టమన్నా కొడతాం, చిన్న బాయిలో కొట్టమన్నా. ప్రశ్న చిన్నగా వచ్చిందా పెద్దగా వచ్చిందా ఎట్లా వచ్చినా క్వశ్చన్ చేసేటట్టు ఉండాలి మనం. ఓకే, ఒకటి శిశుకేంద్ర విద్య, చైల్డ్ సెంటర్డ్. రెండోది ప్రకృతి విద్యకు ఆధారం, విద్యార్థి అభ్యసనం ప్రకృతి ఒడిలోనే జరగాలని చెప్తున్నాడు. చూడండి ఇక్కడ ప్రకృతి విద్యకు ఆధారం, నేచర్, ప్రకృతి ఒడిలోనే మామూలుగా నేరుగా జరగాలి విద్యార్థి యొక్క అభ్యసనం అనేది వారి యొక్క ఆలోచన. రెండవది భౌతిక ప్రకృతి, అంటే ఇందులో ఏమంటారు, పిల్లవాడి స్వభావం, అభిరుచులు, ప్రేరణలకు అనుగుణంగా విద్య ఏర్పాటు చేయాలి. అంటే పిల్లల ఇష్టం ఒకటి ఉంటుంది, మనం ఇంకో రకంగా చెప్తాం. ఏమని చెప్తారు ఇప్పుడు మనకు మామూలుగా ప్రైమరీలో కానీ అక్కడ కానీ పిల్లలకు ఏమి ఇష్టమో ఆ రీతిలో చెప్పాలి అని అంటారు. మనకు వాళ్ళకి పాట రూపంలో ఇష్టమైతే పాట రూపం, మాట రూపంలో అయితే మాట రూపం, లేదా కథారూపంలో నాటక రూపంలో అయితే నాటకం రూపం, ఏ రూపం, ఆట పాట మాట ఎట్లైనా పర్లేదు. అందుకే ఇక్కడ ఏమంటుంది, పిల్లవాడి స్వభావం, అభిరుచులు, ప్రేరణలకు అనుగుణంగా విద్య ఏర్పాటు చేయాలి. చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషనే అంటే పిల్లల అభిరుచులు ఇంపార్టెంట్, వాళ్ళ ప్రేరణలు ఇంపార్టెంట్, వాళ్ళ యొక్క నేచర్ ఇంపార్టెంట్, అందుకు అనుగుణంగా బోధన చేయాలి. అంటే పిల్లవాడే టాప్ ప్రియారిటీ. సో ఇక్కడే రెవల్యూషన్ తీసుకొచ్చి, అంతకుముందేమో ఐడియలిజంలో టీచర్ సెంటర్డ్, టీచరే ప్రధానం, స్ట్రిక్ట్ డిసిప్లిన్ ఉండాలి, ఫ్రీడమ్ అనేది ఏముండదు. చూద్దాం నెక్స్ట్, విద్యార్థి స్వేచ్ఛ. ఫ్రీడమ్ అనేది చాలా ప్రాణం. ఫ్రీడమ్ అనేది స్వేచ్ఛగా ఉండాలి. పిల్లలు చూస్తుంటాం గ్రౌండ్లో, ఇవాళ గ్రౌండ్కి పోతే పిల్లలు అంటే I mean just ఐడియాగా ఎగ్జాంపుల్ తీసుకోవడమే, స్వేచ్ఛగా ఫ్రీడంగా వాళ్ళ యొక్క భావాలను వ్యక్తం చేయాలి. ఫ్రీడమ్ అనేది ఇక్కడ విద్యార్థి స్వేచ్ఛ. Let the child to be child before he's a man.
పిల్లవాడు ఎదిగిన తర్వాత కదా, మ్యాన్గా అయిన తర్వాత మ్యాన్గా బిహేవ్ చేయాలి. కానీ శిశువుగా ఉన్నంతకాలం శిశువుగానే ఉండనీయండి, శిశువుగానే ప్రవర్తించనీయండి. అప్పుడు ఆయన పెద్ద ఆయనలాగా బిహేవ్ చేయాలంటే ఎట్లా? ఇక్కడ చూడండి ఎట్లుంది, ఇన్ఫాన్సీ ఉంది, చైల్డ్హుడ్ ఉంది, 5 to 12 years దాకా పిల్లవాడే కదా, పిల్లవాని లాగానే బిహేవ్ చేద్దాం. నెక్స్ట్ ఎప్పుడు అడోలసెన్స్, యంగ్ ఏజ్ కదా, యంగ్ ఏజ్ అంటే 15 to 20, అక్కడ అతడు ఎంగేజ్ అవుతాడు. కానీ పిల్లల్ని పిల్లవానిగా ఉండనియండి. చూడండి, let the child to be child before he's a man అంటున్నారు. అదేవిధంగా జ్ఞానేంద్రియాలే జ్ఞాన మార్గాలు, sense organs are the gateways of learning. మనం చూస్తాం సెన్సెస్ ట్రైనింగ్ అని ఇస్తాం మాంటిసోరీ విద్యా విధానాలు బట్టి. ఎవరమైనా కూడా మామూలు ఏమంటాం, చూడడం ద్వారా, వినడం ద్వారా, స్పర్శ ద్వారా, రుచి ద్వారా, వాసన ద్వారా. So sense organs are the gateways of learning. అంటే మనం అంటాం అభ్యసనం లోపల ఒకటి కన్నా ఎక్కువ ఎన్ని మల్టిపుల్ సెన్సరీ ఆర్గాన్స్ ఎంత యూజ్ చేస్తే అంత అభ్యసనం ఎక్కువగా ఉంటుంది, మెమొరీ అనేది ఉంటుంది. అందుకే లెర్నింగ్ బై డూయింగ్ అంటారు, చేయడం ద్వారా అభ్యసనం. ఇందులో కూడా అదే వస్తాయి బోధనా పద్ధతుల్లో. సో జ్ఞానేంద్రియాలే వీరు ఏమని చెప్తున్నారంటే సెన్స్ ఆర్గాన్స్ ఏదే జ్ఞానేంద్రియాలే ఎర్లీ స్టేజెస్లో బిడ్డలకు కాళ్ళు, చేతులు, కళ్ళే గురువులట. ప్రథమ గురువులు ఎవరు అంటారంటే వీరు కాళ్ళు, చేతులు, మామూలుగా చూడడం, కళ్ళు, అవే ప్రథమ గురువులు అని చెప్తున్నారు. ఎవరు? మన రూసో. పురోభివృద్ధి విద్య, ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్. అదే ఇంతకుముందు చెప్తున్నట్టు చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ అంటే బిడ్డకు ఏంటంటే మనం సమకూర్చాలి, బిడ్డ ఎదగడానికి ఏం అవసరమో దాన్ని ఫెసిలిటేట్ చేయాలి. ఒక తోట లోపల ఒక మొక్కను పెంచినట్టు తోటమాలి ఏం పని చేస్తాడు, మామూలు అవసరమైనప్పుడు ఎరువులు వేస్తాడు, దాన్ని సూర్యకాంతి తలిగేటట్టు, కుండీలో మొక్కలైతే మనం సూర్యకాంతి తలిగేటట్టు చూస్తాం మనం కదా, ఇతర అట్లా ఒక తోటమాలిలాగా ఉండాలి. దాన్ని ఏమంటారంటే ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్. మరి ట్రెడిషనల్ ఎడ్యుకేషన్లో ఏంటిది, టీచరే తనకు ఉన్నదంతా నాలెడ్జ్నంతా ఆ బిడ్డ తల లోపల కుమరించాలి, బోధించాలి. సో అది ఆ రెండింటికి తేడా. సరే, దాన్ని నెక్స్ట్ చూద్దాం. ప్రాకృతికవాదం, పాఠ్య ప్రణాళిక, నేచురలిజం, కరికులం ఏంటిది, ఈ అంశాలను కరికులం అంటే మీకు తెలిసిందే. కరికులం అంటే విద్యార్థి పొందే అనుభవాలు, ఎందులో అనుభవాలు ఎంచాలి, ఎందులో అనుభవాలు పొందాలి బిడ్డ, సైన్సా, సోషలా, మ్యాథమెటిక్సా, ఎన్లా. వారు దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారంటే సైన్స్, విజ్ఞాన శాస్త్ర అంశాలకు ఇచ్చారు వారు. మరి సైన్స్ కూడా ఎలా నేర్చుకోవాలంటున్నారంటే బోధన పద్ధతి, అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్లో నేర్చుకోవాలంటున్నారు. డైరెక్ట్గా ఈ సూత్రం ఇది అదే అని చెప్పొద్దంటారు. ఫర్ ఎగ్జాంపుల్ గ్రహమండలాలు, సూర్యుడు రాత్రి పగలు, పిల్లల్ని అబ్జర్వేషన్ చేయించాలి అని అంటాడు. సహజ సిద్ధంగానే బిడ్డ నేర్చుకోవాలి. సో సూర్యోదయాన్ని చూపెట్టండి, సూర్యాస్తమయాన్ని చూపెట్టండి, రాత్రి పగలు. సో అబ్జర్వేషన్ ద్వారా బిడ్డ నేర్చుకోవాలి. జియోగ్రఫీ కూడా అబ్జర్వేషన్ ద్వారా నేర్చుకోవాలి. సో ఇది వారి యొక్క ప్రతిపాదించిందే. తర్వాత ఇది ఏమైందంటే అన్వేషణ పద్ధతిగా అయింది. అంటే పిల్లవాడే తెలుసుకోవాలి, స్వయంగా తెలుసుకునేటట్టు చేయాలని వారి యొక్క ఆలోచన. అదే రకంగా తీసుకున్నట్టయితే మ్యాథ్స్ ఉండాలి, లాంగ్వేజ్, హిస్టరీ, కార్పెంటరీ, అదేవిధంగా భౌతిక విద్య, ఫిజికల్ ఎడ్యుకేషన్, ఆరోగ్య శిక్షణ, చిత్రకళ. మీరు రూపొందించిన ప్రాకృతికవాద పాఠ్య ప్రణాళిక లోపల ఏమేమి బోధించాలనంటే ప్రకృతి సిద్ధమైన విజ్ఞాన శాస్త్ర అంశాలు, అది ఫిజిక్స్ కావచ్చు, లేదా కెమిస్ట్రీ కావచ్చు, లేదా బాటనీ కావచ్చు, బయాలజీ అంటాం కదా, ఆ అంశాలు. అదేవిధంగా మ్యాథ్స్ ఉండాలి, లాంగ్వేజ్ ఉండాలి, హిస్టరీ, అదే రకంగా కార్పెంటరీ, వొకేషనల్ ఎడ్యుకేషన్, భౌతిక విద్య, ఆరోగ్య శిక్షణ, చిత్రకళకు ఉండాలని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఏంటంటే ప్రాకృతిక వాదం బోధనా పద్ధతులు, naturalism methods of teaching very very important. మరి ఏం బోధనా పద్ధతులు ఉండాలని సూచించారు? చేయడం ద్వారా నేర్చుకోవడం, లెర్నింగ్ బై డూయింగ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మనం యూజ్ చేస్తున్నాం, ఏదైనా చేసి నేర్చుకోవాలి. అదేవిధంగా జ్ఞానేంద్రియాల ద్వారా విద్య మనకు అంటే జ్ఞానేంద్రియాలను అనుభవాలను పొందాలనేది. జ్ఞానేంద్రియం అంటే ఏంటంటే మనం ఏమంటాం, అభ్యసనం, సైకాలజీలో చూస్తాం, అభ్యసన అనుభవాల ద్వారా ప్రవర్తనలో పొందే శాశ్వతమైన మార్పుని అభ్యసనం అంటాం. The permanent behavioural changes which occurs through the learning experiences అంటాం కదా అక్కడ. అంటే ఈ విధంగా అనుభవాలను ఎలా పొందుతాం? జ్ఞానేంద్రియాల ద్వారా. అనుభవాలను ఎలా పొందుతామంటే జ్ఞానేంద్రియాల ద్వారా పొందేటి అన్నీ కూడా అనుభవాలే. సో ఈ విధంగా జ్ఞానేంద్రియాల ద్వారా విద్య, లెర్నింగ్ బై డూయింగ్ ఇక్కడ అంటున్నారు. అంటే చూడాలి, చూడడం, వినడం, చేయడం, లెర్నింగ్ బై డూయింగ్. నెక్స్ట్ చూడండి, పరిశీలన ప్రయోగాలకు అవకాశం ఉంది. పరిశీలన ద్వారా ఎలా పరిశీలిస్తాం, ఎలా అబ్జర్వేషన్ చేస్తాం? సౌండ్ ఎట్లా అబ్జర్వేషన్? చెవుల ద్వారా అబ్జర్వేషన్ చేస్తాం. ఎలా అబ్జర్వేషన్ చేస్తాం? చూడడం ద్వారా అబ్జర్వేషన్ చేస్తాం. అదేవిధంగా గ్యాస్ లీక్ అయిందని ఎట్లా తెలుసుకుంటాం? అబ్జర్వేషన్, స్మెల్ ద్వారా తెలుసుకుంటాం. స్పర్శ ద్వారా చూస్తాం. ఎవరైనా వచ్చి కళ్ళు మూస్తారా, నిన్ను ఎవరు అంటారు. లేదా వాటర్ వేడి ఉన్నాయా చల్లగా ఉన్నాయా అని చూసుకుంటాం మనం, ఎట్లా ముట్టి పరిశీలన, దీన్ని అబ్జర్వేషన్. అందుకే observation is the fundamental process skills of science అంటాం మనం. ట్రై మెథడ్స్లో మళ్ళీ చూస్తాం. అందులో అబ్జర్వేషన్ ఎట్లా చేస్తామంటే ఓన్లీ చూడడం ద్వారానా అంటే జ్ఞానేంద్రియాల ద్వారా అబ్జర్వేషన్ చేస్తాం. సో అందుకే ఇక్కడ జ్ఞానేంద్రియాల ద్వారా పరిశీలన, పరిశీలన అంటే జ్ఞానేంద్రియాల ద్వారా. అదేవిధంగా హ్యూరిస్టిక్ అప్రోచ్ అంటున్నారు, ప్రయోగాలు, సరే, క్రీడా పద్ధతి ప్లేవే మెథడ్ అన్నారు. అదేవిధంగా ప్రకృతివాదం, క్రమశిక్షణ, డిసిప్లిన్. డిసిప్లిన్ ఎట్లా ఉండాలి మరి వారి ఉద్దేశం లేదంటే complete freedom to the child, పూర్తి స్వేచ్ఛగా స్వేచ్ఛ ద్వారానే క్రమశిక్షణ అంటున్నారు. చూడండి, కంప్లీట్ ఫ్రీడమ్ అంటే ఏదో వదిలిపెడితే పిల్లవాడు పాడైపోతాడని కాదు, స్వేచ్ఛ ద్వారానే క్రమశిక్షణ. మనం కూడా, మీరు కూడా ఆలోచించండి, మనం ఎట్లా ఎదిగాం, మనం ఫ్రీడమ్గా ఉన్నామా లేదా అన్నిటికీ స్ట్రిక్ట్గా ఉన్నారా మన పేరెంట్స్, ఒకసారి ఆలోచించండి. అంటే మనం ఎదగడంలో కూడా స్వేచ్ఛ ఎంత తోడ్పడ్డది అనేది. అంటే స్వేచ్ఛ ఇస్తే పాడైపోతారు అనుకుంటారు జనరల్గా కూడా.
స్వేచ్ఛ ద్వారా బిడ్డ పాడైపోతాడు అంటే గమనించాలి. అందుకే రోల్ ఆఫ్ టీచర్ ఇక్కడ ఏమిస్తున్నా అంటే అబ్జర్వ్ చేయాలి, అబ్జర్వేషన్ చేయాలి. సహాయక అంటే పిల్లవాడు ఎట్లున్నాడు, ఇప్పుడు చిన్న పిల్లవాడు నడుస్తుంటాడు, చేస్తుంటాడు, తల్లి ఏం చేస్తుంది, అబ్జర్వేషన్ చేస్తుంటుంది, కరెక్ట్ పోతుండా, అంబాడుతుండా, మరేమన్నా ప్రమాదానికి అట్లా జనరల్గా అన్నట్టు. శ్రీధర్ ఇక్కడ ఏమంటున్నారంటే ప్రాకృతివాదం క్రమశిక్షణ నేచురలిజం డిసిప్లిన్ ఏంటి అంటే పూర్తి స్వేచ్ఛ ద్వారానే క్రమశిక్షణ, కంప్లీట్ ఫ్రీడమ్ టు చైల్డ్, చైల్డ్కే స్వేచ్ఛ ఇవ్వాలి అనేది ఈ నేచురలిజం యొక్క ఫిలాసఫీ లోపల చైల్డ్. అదేవిధంగా నేచురల్ కన్సిక్వెన్సెస్ ద్వారానే క్రమశిక్షణ. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా మరి ఏమైంది కన్సిక్వెన్సెస్ నాకు తెలుసు, మళ్ళీ చదవాలి, పాస్ కావాలి. ఆ కన్సిక్వెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ కన్సిక్వెన్సెస్ అనేటివి మంచి చెడు మనం చూస్తాం కదా, కన్సిక్వెన్సెస్ బట్టే జనరల్గా నైతిక వికాస్ సిద్ధాంతంలో చూస్తాం అన్నట్టు. పిల్లవాడు కన్సిక్వెన్సెస్ సాధారణ చైల్డ్హుడ్, ఎర్లీ చైల్డ్హుడ్, ఇన్ఫాన్సీ కానీ అక్కడ మనం చూస్తుంటాం. మనకు పూర్వ సాంప్రదాయక దశలో ఉంటాడు పిల్లవాడు, అంటే కన్సిక్వెన్సెస్ బట్టే మంచా చెడాన్ని నిర్ణయించుకుంటాడని చెప్తుంటాం మనం. నైతిక వికాస సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో మనం ఏదైతే పూర్వ సాంప్రదాయక దశ ఉంటుందో పిల్లవాడికి మంచి చెడు అని తెలియదు ఆ బిడ్డకు, కన్సిక్వెన్సెస్ బట్టే, అవునా కదా, మంచి ఏందో చెడేందో డిసైడ్ చేసుకుంటారు. వీరు కూడా చెప్పింది అదే, నేచురల్ కన్సిక్వెన్సెస్ ద్వారానే క్రమశిక్షణ. అదేవిధంగా ఇంకొక పదాలు వాడారు, సిగ్గుపడేటట్టు చేయడం, రెడిక్యూల్. అంటే పిల్లవాళ్ళు ఏదో మామూలు అల్లరి చేయడం ఏదో చేస్తున్నారు, జనరల్గా ఏం చేస్తాం ఇట్లా చూడడం ద్వారానే చూస్తే ఆహా అబ్బో మా సార్ గమనిస్తున్నారు, టీచర్ లేదా పేరెంట్స్ గమనిస్తున్నారు మేము చేసే పనిని, దాన్ని ఏమంటున్నారంటే రెడిక్యూల్ అంటారు. అదేవిధంగా ఇంకొక పదం ఇచ్చారు, ఎత్తి చూపడం, షేమ్. ఎట్లా డిసిప్లిన్, షేమ్. జనరల్గా చూస్తుంటాం మామూలుగా పేరు పెట్టి పిలవడం, వాళ్ళు ఏదన్నా మామూలుగా చూస్తుంటారు కదా, రాజు అంటాం అంతే, మీట గ్రహిస్తారు. పేరు పెట్టి పిలవడం ఇక్కడ అంతే, షేమ్ అంటే ఏదో కాదు, ఎత్తి చూపడం, పేరు పెట్టి పిలవడం. ఈ విధంగా ఈ పదాలు వచ్చాయి చూడండి. కంప్లీట్ ఫ్రీడమ్ టు చైల్డ్, పూర్తి స్వేచ్ఛ ద్వారానే క్రమశిక్షణ, నేచురల్ కన్సిక్వెన్సెస్ ద్వారానే క్రమశిక్షణ, నేచర్ కన్సిక్వెన్సెస్ సిగ్గుపడేటట్లు చేయడం, రెడిక్యూల్, ఎత్తి చూపడం. మరి చెప్పింది రోల్ ఆఫ్ టీచర్ ఏంటంటే అబ్జర్వర్, పరిశీలకుడు లేదా ఫెసిలిటేటర్, ఒక ఫ్రెండ్గా ఉండాలి. అదేవిధంగా ఇది ఈ యొక్క ఏదైతే మనం రూసో రూపొందించిన ప్రాకృతికవాదం ఏంటంటే ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది, బ్రాట్ రెవల్యూషన్ ఇన్ ఎడ్యుకేషన్. ఒక రకంగా 17 అంటే 18వ శతాబ్దంలో ఈ యొక్క ప్రాకృతిక వాదం అనేది డెవలప్ అయింది. దానికంటే ముందున్నది ఐడియలిజం, ఆ తర్వాత వచ్చిందే ప్రాగ్మాటిజం. సో thank you అండి, thank you for watching this video. ఎట్లనే రావచ్చు మనకు నేచురలిజాన్ని రూపొందించడంలో రూసో యొక్క వాదం ఏంటిది, నేచురలిజం, లేదా రాసిన గ్రంథాలేంటి అడగచ్చు, లేదా ఇంతకుముందు నేర్చుకుంది మంచితనం మానవులు అంతర్లీనంగా ఉంటుంది, సహజ గుణం, అయితే మానవులు నేర్చుకున్నంత చెడు అని చెప్పచ్చు, లేదా Nature is only pure and clean, human society is thoroughly corrupt, ఏదన్నా రావచ్చు మనకు. సో ఇట్లా వీటి మీద రావచ్చు. నెగటివ్ ఎడ్యుకేషన్ అంటే ఏంది? అదేవిధంగా ప్రాకృతిక వాదం విద్యలో తీసుకుంటే ప్రధానంగా చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్, ప్రకృతే విద్యకు ఆధారం. అదేవిధంగా ప్రకృతి ఒడిలోనే జరగాలి. వీరికెళ్ళే చేసిందంటే రవీంద్రనాథ్ ఠాగూర్, శాంతినికేతన్ స్థాపకులు రవీంద్రుడు అంటారు. వారి యొక్క నమ్మిన సిద్ధాంతం ఏంటంటే నేచురలిజం. వారి ఐడియలిజం ఉంది, నేచురలిజం ఉంది. కొందరు ఎట్లున్నారంటే భారతీయ తత్వవేత్తలు కొంత ఐడియలిజం ఉన్నారు, నేచురలిజం ఉంది, తర్వాత ప్రాగ్మెటిజం కూడా, ప్రాక్టికల్ కూడా ఉంటుంది. అదేవిధంగా భౌతిక ప్రకృతి, పిల్లవాడి స్వభావం, అభిరుచుల ప్రేరణకు అనుగుణంగానే విద్య ఏర్పాటు చేయాలి. ఆర్ట్ కళలు అంటారు, హృదయాన్ని పెంచుతాయని చెప్తుంటారు, హృదయాన్ని డెవలప్ చేస్తాయి అంటారు. ఏదైనా విద్యార్థికి స్వేచ్ఛ, ఫ్రీడమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. జ్ఞానేంద్రియాలే జ్ఞాన మార్గాలు. వీరు చూపించిందంతా ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్, ఈ యొక్క నేచురలిజం, ప్రాకృతికవాదం, పాఠ్య ప్రణాళికలు, ఈ సబ్జెక్ట్స్ ఉంటాయి. బోధనా పద్ధతులు తీసుకుంటే లెర్నింగ్ బై డూయింగ్, జ్ఞానేంద్రియాల ద్వారా విద్య, పరిశీలన, ప్రయోగాలు, అన్వేషణ పద్ధతి, క్రీడా పద్ధతి, ప్లేవే మెథడ్, ప్రకృతివాదం, క్రమశిక్షణ, పూర్తి స్వేచ్ఛ ద్వారానే క్రమశిక్షణ, నెగటివ్ ఎడ్యుకేషన్ నేచురల్ కన్సిక్వెన్సెస్ ద్వారానే. అదేవిధంగా సిగ్గుపడేటట్లు చేయడం, రెడిక్యూల్ దాన్ని అంటారు, ఎత్తి చూపడం. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. So next వీడియోలో మరొక అంశాన్ని తీసుకుని వస్తాం. Thank you అండి once again, thank you very much.